హాయ్ అండి, మొక్కజొన్న పొత్తులండి. గొడవ పెట్టేసుకుందాం అనుకుంటున్నారా? చచ్చ కాదండి. కాల్చుకుందాం అనుకుంటున్నారా? అది కాదండి. దీంతో మంచి స్నాక్ ఐటెం చేసి పెడతాను చూడండి. చూసారు కదా, మొక్కజొన్న పొత్తులన్నీ ఈ సైజులో ఇలా కట్ చేసుకోవాలి. బాగున్నాయి కదండి. ఈ మొక్కజొన్న పొత్తులకి కొంచెం మసాలా రెడీ చేసుకుందామండి. అల్లం, వెల్లుల్లి, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, కొంచెం చెక్క, కొంచెం అనాస పువ్వు, ధనియాలు, కొంచెం జీలకర్ర. ఈ మసాలాలన్నీ వాటర్ వేసి బాగా మెత్తగా మిక్సీ చేసుకుందాం. మసాలా అయితే మెత్తగా చేసుకున్నాం కదండి, ఒక బౌల్లోకి తీసుకుందాం. మసాలా రుబ్బుకున్నాం కదా, అదే గిన్నెలో నేను చిన్న ఉల్లిపాయలు ఒక నాలుగు ఉల్లిపాయలు ఇలా పాయలుగా చేసుకుని ముక్క ముక్కలు కట్ చేసుకున్నానండి. ఇదే బౌల్లో మనం మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా ఉల్లి ముద్ద అయితే చేసుకున్నానండి. ఇది కూడా ఒక బౌల్లో తీసుకుందాం. మసాలా అయితే రుబ్బేసుకున్నాం, ఉల్లి ముద్ద కూడా రుబ్బేసుకున్నాం, పొత్తులు కూడా ఇలా ముక్కలు చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒకే ఒక నిమిషంలో మనకి మంచి స్నాక్ అనేది రెడీ అయిపోతుంది. రండి, స్టవ్ వెలిగించుకుని కొంచెం దలసరి కుక్కర్ పెట్టుకుందాం అండి. ఇందులో కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. నూనె అయితే కాగింది. ఇందులో మనం ఉల్లిపాయ ముద్ద చేసుకున్నాం కదండి, అది వేసుకుందాం. ఈ ఉల్లి ముద్ద వేగింది కదా, ఇందులోనే కొంచెం మసాలా ముద్ద కూడా వేసి వేపుదాం. రెండు బాగా వేగాలండి. ఈ మసాలా ముద్ద ఉల్లి ముద్ద పచ్చివాసన పోయే వరకు బాగా వేగాలండి. ఈ ముద్ద తొందరగా వేగాలి కదండి. ఇందులో మనం కొంచెం ఉప్పు వేసేసుకుందాం, అలాగే కొద్దిగా పసుపు ఒకసారి కలిపేసుకుందాం. ఈ మసాలా ముద్ద ఉల్లి ముద్ద అన్నది అడుగంటకుండా మనం దగ్గరుండి జాగ్రత్తగా కలుపుతూ ఉండాలండి. అడుగు మాడితే టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. చూసారు కదండి, ఈ మసాలా ముద్ద అన్నది వేగడంలోనే ఉందండి. మనం దగ్గరుండి బాగా వేపుకుంటే అడుగంటకుండా మనకి ఇలాగ వేగుతుంది కదా. చూసారా, నూనె అనేది మనకి సెపరేట్ అవుతుంది, అంటే ముద్ద అనేది బాగా వేగింది అనమాట. ఈ టైంలో మనం ఇందులో కారం అది వేసుకుందాం. ఆల్రెడీ మనం మసాలాలన్నీ వేసాం కదండి. ఇప్పుడు ఇది మనం పొడి కారం అనమాట, పొడి కారం వేసుకోవాలి. ఇలా మనం దగ్గరుండి చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. అది కొంచెం ఏమాత్రం అడుగంటినా చేసినా చిన్న చిరుచేదు అనేది వచ్చేస్తుంది అనమాట. అందుకని దగ్గరుండి వేపుకోవాలి జాగ్రత్తగా. ఇందులో ఇప్పుడు వాటర్ వేసుకుందాం అండి.
మరి ముక్కలు మూలిగే వరకు అవసరం లేదు, ముక్కకు సగం వచ్చేటట్టు వాటర్ వేసుకోవాలి మనం. ఈ స్టేజ్లోనే మీకు ఉప్పు కానీ తక్కువైనా కారం కానీ తక్కువైనా వేసుకోవచ్చండి. ఈ టైంలో చూసుకుంటే మనకు సరిపోతుంది. ఇందులో మెయిన్ కొంచెం పాలు వేసుకుంటామండి. పాలు వల్ల కొంచెం రుచి బాగుంటుంది, కమ్మగా కూడా ఉంటుంది అనమాట. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదండి, ఈ మొక్కజొన్న పొత్తులను అయితే వేసుకుందాం. ఈ సైజులో కనుక కట్ చేసుకుంటే ముక్కలు తినడానికి బాగుంటాయండి, ఈజీగా ఉంటాయి అన్నమాట. పిల్లలు కూడా ఇష్టంగా తినడానికి బాగుంటుంది. అందుకని ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇది ఒకసారి ఇలా కలుపుకుందాం. చూసారు కదా, ఇలా ముక్కలు ములిగేటట్టు మనం గ్రేవీ అన్నది వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కుక్కర్ పెట్టి ఒక నాలుగైదు విజిల్ వేయించుకుంటే సరిపోతుంది. ఫోర్ విజిల్స్ అయిపోయినాయి కదండి, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ప్రెషర్ అయితే తగ్గిందండి, ఒకసారి చూద్దాం. చూసారు కదా, ఆయిల్ పైన ఈ గ్రేవీ అలాంటిది పైకి వచ్చింది కదా. ఇది ఒకసారి మళ్ళీ స్టవ్ వెలిగించుకుని దగ్గరికి చేసుకుందాం. ఈ masala pottulu అంటే మా పిల్లలకి చాలా చాలా ఇష్టం అండి. ఇది ఇప్పుడు కూడా మా పెద్ద బాబు చేయమంటే చేస్తున్నాను, చాలా ఇష్టం అండి. ఇది కూడా అంటే మా అత్తయ్య గారు చేశారు అని చెప్ మాటి మాటికి చెప్తూ ఉంటాను, కానీ మా అత్తయ్య గారి దగ్గరే మేము వంటలన్నీ నేర్చుకున్నాం అండి. మా అత్తయ్య గారు అయితే ఇవి ఇలా చాలా ఒక పెద్ద బిర్యానీ గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో చేసేవారండి. ఒక్కొక్కరి ప్లేట్లో కనీసం తినేసాక ఒక పది ముక్కల్లా ఉండేవి, అలా తింటారనమాట. అంత ఇష్టంగా తింటారు ఇవి. వర్షం పడినప్పుడు అయితే ఇవి తింటే చేసుకుని చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ఇలాగ ట్రై చేయండి. ఒకసారి ఇలా ఓపికగా కలుపుకుని దగ్గర అయ్యే వరకు చేసుకుంటానండి, చాలా బాగుంటాయి. ఇష్టమైన వాళ్ళు కొంచెం ఇందులో నిమ్మకాయ అది పిండుకుని తింటే బాగుంటుంది కదండి. అడుగున్న గ్రేవ్ అనేది లేదు కదా, అంతా ఈ ముక్కలకు పట్టేసింది. ఇలా పట్టే వరకు మనం దగ్గరుండి ఇలా వేపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే masala pottulu రెడీ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. చూసారు కదండి, masala pottulu అయితే రెడీ అయిపోయినాయండి. ఇది మా ఇంట్లో అయితే స్పెషల్. మా అత్తయ్య గారు అయితే అద్భుతంగా చేసేవారండి, చాలా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. శైలజ గారు masala pottulu
మీరు చాలా బాగా చేస్తారు. ఆల్రెడీ నేను తిన్నాను, మళ్ళీ టేస్ట్ చేసేస్తాను. నాకు చాలా ఇష్టం మీరు చేసి మొక్కజొన్న పొత్తులు, మసాలా పొత్తులు అంటే చాలా ఇష్టం.
చాలా బాగున్నాయి.
బాగున్నాయా?
శైలజ గారు అయితే masala pottulu చాలా బాగా చేస్తారండి. ఇలాగే మీరే యాజ్ టీజ్గా చేయండి, చాలా బాగా కుదురుతుంది, చాలా టేస్టీ ఉంటుంది. నార్మల్గా అయితే మనకి కొంచెం చప్పగా ఉన్నాయి అంటారు కదా, ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.